అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము.
అందరికీ నమస్కారం. అల్లూరి సత్యనారాయణరాజు సాంస్కృతిక కేంద్రం, ప్రజ్ఞా మీడియా సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఇవాళ
ప్రజ్ఞా మీడియా యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం. మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.
శ్రోతలకు నమస్సుమాంజలు. ఈరోజు సత్యం శంకరమంచి గారి అమరావతి కథల నుంచి ఏడాదికో రోజు పులి అనే కథను విందాం. ఏడాదికో రోజు పులి కథ, రచన సత్యం శంకరమంచి, పఠనం చక్రావధాన రెడ్డప్ప దవేజీ. ఏడాదికో రోజు పులి కథ. నబీ సాహెబు పులివేషం చూసి తీరవలసిందే. దసరా వస్తే పిల్లల సంబరాలు ఒకెత్తు, నబీ సాహెబ్ పులివేషం ఒకెత్తు. దూరంగా డప్పులు, టంకుటమ టంకుటమ ఈలలు చప్పట్లు. నబీ సాహెబ్ పులివేషం బయలుదేరింది. ఇళ్లల్లో జనం పళ్ళు వదిలేసి వీధిలోకి వచ్చారు. పిల్లా పాప భయపడి భోషాణాల కింద దాక్కున్నారు. డప్పులు పేలిపోతున్నాయి. చిక్ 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 చిక్. పులి వీధిలోకి వచ్చింది. వీరావేశంతో గెంతుతోంది. ఓ చేతిలో ఎముక, మరో చేతిలో నిమ్మకాయ. డప్పులు పెళపెళ మోగుతుంటే ఆట ఉధృతంగా సాగుతోంది. చూస్తున్న వాళ్ళకి నెత్తురు పొంగుతోంది. పులి బారలు బారలుగా వస్తోంది. చెంగు చెంగును గెంతుతోంది. పంజా విప్పి పైన పడుతోంది. ఎటు చూస్తే అటు గుంపు చెదిరిపోతోంది. పులికి భయపడి అందరూ దావిస్తున్నారు. నబీ సాహిబు జగదేక వీరుల రొమ్ము విరుచుకు ముందుకు నడుస్తున్నాడు. జయ జయధ్వానాల్లాగా తప్పెట్లు మోగుతుంటే దేశాన్ని జయించి వచ్చిన చక్రవర్తిలాగా ఠీవిగా నడుస్తున్నాడు. ఇరుపక్కలా మోగుతున్న డప్పులు, బారులు బారులు తీరిన జనం ఈలలు చప్పట్లు కొడుతూ డబ్బులు ఎగరేస్తుంటే అంత టీవీతోటి ఆ డబ్బులు అందుకుని చెడ్డీలో దోపుకుంటున్నాడు. ఊరు ఊరంతా తన్నే చూస్తోంది. ఊరు ఊరంతా వీరవిహారం చేసేస్తున్నాడు నబీ సాహిబు. అతని గుండెల్లో గొప్ప పొంగు. ఈ మనుషులందరికంటే తను గొప్పవాడన్న భావం. డబ్బు, దస్కం, మేడలు, మిద్దెలు ఉన్న వీళ్ళందరికంటే అతీతుణ్ణి అన్న చూపు. విసిరేస్తున్న డబ్బులు అందుకుంటున్న చక్రవర్తి సామంతరాజులు అర్పించిన కానుకలు అంగీకరిస్తున్నప్పటి హుందా. అలా సూర్యుడు నడినెత్తుకొచ్చేదాకా నబీ సాహిబు పులై, వీరుడై, గండర గండడై విజయవిహారం చేస్తున్నాడు. అనుకున్న ప్రకారం డప్పులు వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి పాకెట్లోకి అడుగు పెట్టేసరికి నబీ సాహెబ్ స్వరం పూర్తిగా మారిపోయింది. బేలబేలగా చూస్తూ నడుము వంగిపోగా బిక్కుబిక్కుమంటూ అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చాడు. భార్య అమీనా బీన్ చూస్తే చెడ్డ వణుకు నబీ సాహెబ్కు. డబ్బులు ఎన్ని దొరికాయి? ఉరిమినట్టు అడిగింది అమీనాబీ.
మాట నాలిక దాటి బయటకు రాలేదు నబీ సాహెబ్కు. చిల్లరంతా పెళ్ళాం దోసిట్లో పోశాడు. దొడ్లోకి వెళ్ళి కిరసనాలు పెట్టి కడుక్కో అంది అమీనాబీ. పులి పిల్లిలా దొడ్లోకి చేరుకుంది. పెళ్ళాం ఒళ్ళు తోమలేదు, ఓ మంచి మాట మాట్లాడలేదు, కష్టపడ్డామని మెచ్చుకోలేదు. తను తాను తిట్టుకున్నాడు, కుళ్ళి కుళ్ళి బాధపడ్డాడు. ఒక పెళ్ళామే కాదు, ఊళ్ళో తను ఎవరూ మనిషిగా గుర్తించరు, కూలి పని కూడా ఇవ్వరు. వారానికో నెలకో చాటింపు వేయడానికి, తాషా కొట్టడానికి పిలుస్తారు. అంతకు మించి తను మనిషిగా కూడా గుర్తించరు. అందుకే నబీ సాహెబ్కు జనం అంటే కసి, కోపం. దసరాలో ఈ ఒక్కరోజే ఇష్టం, ఈ 4 గంటలే ప్రాణం. ఈ ఒక్కరోజు కోసం, ఈ 4 గంటల కోసం తను సంవత్సరం అంతా ఎదురు చూస్తాడు. ఈ 4 గంటలు తన పులి, వీరాధివీరుడు. మళ్ళీ సంవత్సరం తర్వాతే తన బ్రతుకు. ఆ రోజు కోసం నిరీక్షణ. ఊళ్ళో జనం కూడా నబీ సాహెబ్ పులివేషం కోసం ఎదురు చూసేవారు. ఆ రాత్రి అన్నం తినేవాడు కాదు. తెల్లవారుజామునే లేచి రంగులు పూసుకునేవాడు. వంగిపోయిన నడుం బాణంలా బిగిసేది, కళ్ళలోకి నెత్తురు తన్నుకొచ్చేది, శరీరం పెరిగిపోయేది, దేహం వీరావేశంతో ఊగిపోయేది. ఊరు వాడ విలయతాండవం చేసేవాడు. తాండవం పెరిగిన కొద్దీ తప్పెట్ల మోతలు, ఈలలు హెచ్చేవి. పులివేషం అయిపోయిన తర్వాత కూడా ఎన్ని రోజులు చెప్పుకునేవారు. మర్నాడు మళ్ళీ మామూలే, మళ్ళీ మామూలు నబీ సాహెబే. బిక్కు బిక్కుమంటూ బీడీలు అడుక్కునేవాడు. పెళ్ళాం చేత చివాట్లు తినేవాడు. గంజి తాగి పడుకుని రాత్రి పులివేషం గురించి సంవత్సరం అంతా కలలు కనేవాడు. నబీ సాహెబ్ పెద్దవాడైపోయాడు. వెనకట్లా పులివేషం కట్టలేకపోతున్నాడు. కుర్రకారు వేషాలు కడుతుంటే తను వేషం వేసుకోలేకపోయినా తప్పెట్ల కనువుగా తను చిందేసేవాడు. కానీ ఆ చిందులో చురుకులేదు, ఆ కళ్ళల్లో వేడి లేదు. అలసిపోయి ఊరేగింపు సగంలోనే ఆగిపోయి కుమిలిపోయేవాడు. కొంతకాలానికి ఆ పాటి కూడా లేక వీధిలోకి రాలేక కుక్కి మంచంలోనే పడుకున్నాడు. మళ్ళీ దసరా వచ్చింది. దూరంగా డప్పుల మోత, ఈలలు, చప్పట్లు. మంచంలో పడుకున్న నబీ సాహెబ్ ఒళ్ళు పొంగుతోంది. టంకుటమా టంకుటమా కాళ్ళు చేతులు లైగా ఊపుతున్నాడు నబీ సాహెబ్. చిక్ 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 చిక్. మంచంలోనే పులైపోతున్నాడు. కళ్ళ వెంట ధారలుగా కన్నీళ్లు. రోజూ తిట్టిపోసే అమీనాబీ చిక్కి శల్యమై పులైపోవాలని తపన పడుతున్న మొగుడిని చూసింది. ఉన్నట్టుండి అమీనాబీకి దుఃఖం వచ్చింది. మొగుడి దగ్గరికి వచ్చి ఆడిస్తున్న చేతులను ఆప్యాయంగా పట్టుకుని, చాలయ్యా, ఆడినంతకాలం ఆడావు, నీ ఆట అయిపోయిందయ్యా, నీరసపడతావయ్యా అంటూ ప్రేమగా చూసింది. నబీ సాహిబ్ ఇది కళ నిజమని బిత్తరిపోయి భార్య వైపు చూశాడు. భార్య కళ్ళలో కూడా కన్నీళ్లే.
నబీ సాహిబు భార్య కన్నీళ్లు తుడుస్తూ అన్నాడు, ఇంత మంచి మాట జన్మలో ఎప్పుడూ అనలేదు కదే. ఇంత సుఖమైన మాట వెనకనుంటే ఏడాదికి ఒక్క రోజేంది, జన్మంతా పులైపోయేవాడిని కదే. కథ ఏడాదికో రోజు పులి. రచన సత్యం శంకరమంచి. పఠనం చక్రావధానుల రెడ్డప్ప దవేజీ.